హాయిగా కబుర్లు ఆడుకుంటూ దర్జాగా కాలు మీద కాలేసుకొని కూర్చొని వాళ్ళతో వీళ్ళతో మాట్లాడతా మాట్లాడి దగ్గర ఇలాగ ఉన్నా ఏమో వెళ్ళిపోతున్నారు ఇటు రొట్టెలకు ఏంటిది? ప్రార్థన చేసుకోవా కనీసం? ప్రభువా, నా వల్లనే నువ్వు సిలువ మరణం పొందాల్సి వచ్చింది, నా పాపమే కారణం, నన్ను క్షమించు ప్రభువా అని ఒక మాట అనవా? అసలు దాని తాలూకా పశ్చాత్తాపం లోపలేమి లేదా? నాకు పెద్దగా చదువులేదు కానీ ఒక మాట చెప్తున్నా, అర్థం చేసుకుని చదువుకున్న వాళ్ళందరూ, మీరు అందరూ బాగా చదువుకున్న వాళ్ళు కదా. భారతదేశంలో పేదరికం తగ్గిపోయిందని ఒక సర్వే వచ్చింది మొన్న మధ్య. భారతదేశంలో పేదరికం తగ్గిపోయిందని ఒక సర్వే వచ్చింది. ఎట్లా సర్వే చేసావు, నీకున్న మెయిన్ పాయింట్ ఏంటని అడిగితే, ప్రజల కొనుగోలు శక్తి పెరిగింది కాబట్టి పేదరికం తగ్గిందని రాశారు. ఆ చేసినోడు ప్రజల కొనుగోలు శక్తి పెరిగిందని నీకు ఎలా తెలుసు? ఒకప్పుడు కేజీ బియ్యం 5 రూపాయలు ఉంటే కూడా కొనలేకపోయి ఇప్పుడు 50 రూపాయలైనా విపరీతం కొనేస్తున్నారు కాబట్టి ప్రజల కొనుగోలు శక్తి పెరిగింది అన్నాడు. ఇప్పుడు ఆడికి ఏం సన్మానం చేయాలి చెప్పండి మీరు?